హలో ఎవ్రీవన్, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్స్లోకైనా పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత పెట్టడానికి చాలా బాగుంటుందండి. సేమియా ఉప్మా చేసుకోవడం చాలా ఈజీ, అలాగే టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ముందైతే అది ఎలా చేయాలో చూసేయండి. ముందైతే దానికోసం పోపులన్నీ రెడీ చేసుకోవాలండి. శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు, అలాగే టమాటా, క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర, కరివేపాకు కూడా నీట్గా వాష్ చేసుకుని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత పోపులు వేయాలి. శనగపప్పు, ఆవాలు, మినప్పప్పు ఈ మూడు వేసి కొంచెం వేయించుకోవాలి. మీకు ఇష్టమైతే పల్లీలు కూడా వేసుకోవచ్చు. తర్వాత దాంట్లో క్యారెట్ ముక్కలు, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు ఇవి కూడా తర్వాత వేసుకుని వేయించాలి. తర్వాత దీంట్లో కొంచెం జీడిపప్పు అయితే వేసుకోవాలి. తర్వాత అవి కూడా వేగిపోయిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర అయితే వేసుకోవాలి. తర్వాత అది కూడా కొంచెం వేగిన తర్వాత ఒక గ్లాస్ సేమియాకి 2 గ్లాసుల వాటర్ అయితే వేసుకోవాలి. ఒక వంతు సేమియా అయితే 2 వంతుల వాటర్ అయితే తీసుకోవాలండి. తర్వాత అందులోనే కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. తర్వాత తిప్పేసుకుని మూత పెట్టి మరగనివ్వాలండి ఆ వాటర్. ఆ వాటర్ బాగా మరిగినప్పుడు సేమియా వేసుకోవాలి.
నేను 10 తీసుకున్నాను. మీరు జంప్ రింగ్ సైజుని బట్టి ఎన్ని నొక్కితే అన్ని తీసుకోండి. సో ఇలా ఫామ్ అవుతుంది. ఆ తర్వాత ఇంకొక థిక్ వైర్ తీసుకున్నాను, క్రాఫ్టింగ్ వైరే. నాకు కావాల్సినంత కట్ చేసుకొని దాన్ని ఎడ్జ్ ఉంటుంది కదా, ఇలా ట్విస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు అసలు మ్యాటర్ ఏంటంటే ఒక బీడ్ ఎక్కిస్తాను, ఒక క్రాఫ్ట్ బీడ్ స్ట్రింగ్ ఉంది కదా నేను చేసినవి, అవి ఎక్కిస్తున్నాను అనమాట ఒక్కొక్కటి దాంట్లోకి. ఇలా అన్ని ఎక్కించేసుకొని ఆ తరువాత లాస్ట్కి మళ్ళీ దీన్ని ఈ ఎడ్జ్ని ట్విస్ట్ చేసి పెట్టుకుంటాను. ఇలా హాఫ్ మూన్ షేప్ ఫామ్ అవుతుంది.
ఇలా మరుగుతూ ఉన్నప్పుడు సేమియా వేసుకోవాలి. 2 గ్లాసుల వాటర్ అయితే వేసాను కదా, ఒక గ్లాస్ సేమియా అయితే వేసుకుంటున్నాను.
నా దగ్గర ఒక చైన్ ఉంటే దాన్ని అటాచ్ చేస్తున్నాను. ఫైనల్ లుక్ ఎలా ఉందో మీరే చెప్పాలి. నేను మ్యాచింగ్ శారీ కట్టుకొని ఉంటే are western wear మీద కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యేది అనిపించింది. మరి ఎలా ఉందో మీరే చెప్పాలి. ఈ ఎక్స్పెరిమెంట్ సక్సెస్ అయిందా?
తర్వాత మూత పెట్టేయాలి. మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఒక 10 మినిట్స్ పడుతుందండి టైము. 10 మినిట్స్ తర్వాత చూస్తే బాగా ఉడికిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేసింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి. Thank you.
అట్లా తాగేస్తే కూడా అరగంట లిప్స్టిక్ పూసుకుంటే లిప్ బామ్ లాగా పనికొస్తుంది.